గ్రో అవుతూ ఉన్నారు సో వాళ్ళ మూమెంట్స్ అన్ని బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బుల్టెన్లో కూడా ఇచ్చారు అలాగే అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు అల్లు అర్జున్ ధర్మ అలాగే మైత్రి మూవీ మేకర్స్ అండ్ డైరెక్టర్ సుకుమార్ వాళ్ళందరూ ఆ ఫ్యామిలీకి టూ క్రోడ్స్ రూపీస్ ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా ఎస్పెషల్లీ పిల్లలకి బాబుకి పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాను అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము ఇండస్ట్రీకి సీఎం గారితో రేపు మీటింగ్ ప్లాన్ చేశాము ఫర్దర్గా కూడా అన్ని హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద వరవర ఇండస్ట్రీ నుంచి వరవర కలిసి అవకాశం అందరికి కమ్యూనికేట్ చేస్తున్నా మీ ఇటు ఈ రోజు హాలిడే కదా ఆల్రెడీ ఈ రోజు మార్నింగ్ కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిని సో అందరికి మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నా ఈ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ అందరు కలిసి meeting తరఫున ఈ ఆర్గా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాం రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మీటింగ్ లొకేషన్ దగ్గర హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం లొకేషన్ లొకేషన్ సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం కావాలని అరవింద్ గారు కూడా వస్తారు అరవింద్ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత అంటే గవర్నమెంట్తో కలిపే బాధ్యత అది కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరిని కమ్యూనికేట్ చేసాం

రేపు అల్లు అర్జున్ వస్తారా సీఎం ని గెలవడానికి రేపు అల్లు అర్జున్ వస్తారా దిల్ కాంగ్రెస్ పర్సన్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎంపీసీ చైర్మన్ ఇచ్చాము రీజన్ ఏంటంటే సినీలో సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు ప్రభుత్వానికి సిలిండస్ట్రీకి వారధిలాగా పనిచేస్తున్నారు సీఎం కూడా చెప్పారు మీరు అదే చెప్తున్నారు రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ చేయబోతా ఉన్నారా రేవంత్ రెడ్డి వర్సెస్ సినీ ఇండస్ట్రీ రెడ్డి రెడ్డి తీసుకోండి సార్ రెండు కోట్ల రెండు కోట్లు